నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ఒక రివర్కి వచ్చామండి. ఇది అట్లాంటా మీదుగా, అంటే ఒక మాటలో చెప్పాలంటే జార్జియా రాష్ట్రం మీదుగా వెళ్తున్న ఒక రివర్. ఈ రివర్కి సంబంధించి అంటే ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడి వరకు వెళ్తుంది అనేది అంతా కూడా నేను వీడియోలో చక్కగా అందజేస్తానండి. చాలా బాగుంది. ఇంకా చాలా స్పెషల్స్ కూడా ఉన్నాయి ఈ రివర్కి సంబంధించి. బాగుంది. ఒక వీకెండ్ వచ్చాం పిల్లలతోటి, సరదాగా మేము ఎంజాయ్ చేస్తూ మీకు కూడా ఒక వీడియో అందజేస్తున్నాను. చాలా బాగా అనిపించింది నాకైతే. మనకి గోదావరి పాయ, కృష్ణానది పాయలు ఇవన్నీ ఎలా అయితే ఉంటాయో అలా ఒక పెద్ద రివర్కి సంబంధించిన ఒక పాయ ఇది. బాగా ఎంజాయ్ చేస్తారండి పిల్లలతోటి. అలా అందరూ కూడా బోట్లో వెళ్తూ చక్కగా అలా చేపలు పడుతూ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ప్లస్ వాటర్ కూడా చాలా బాగుంది. క్రిస్టల్ క్లియర్ అంటారు కదా, అంత చక్కగా ఉంది వాటర్. నేను ఏంటంటే వీడియో మొత్తం నేను ఫుల్గా అప్లోడ్ చేస్తాను. అన్ని వీడియోలాగానే ఈ వీడియోని ఆదరించండి. అన్నీ తెలుసుకుందాం సరదాగా, ఈ రాష్ట్రంలో ఏమేమి ఉన్నాయో కూడా తెలుసుకుందాం. మరి స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ముందుగా మనం ఈ రివర్ గురించి తెలుసుకుందామండి. చట్టాహూచి అని అంటారు. మామూలుగా పలకడం అయితే చాటహూసే అని కూడా అంటూ ఉంటారు. తెలుగు వర్డ్కి వచ్చేటప్పటికి ఏంటంటే చట్టాహూచి అనే నది ఇది. మనకి గోదావరి నది త్రయంబకేశ్వరం దగ్గర ఆ కొండల్లో పుట్టి మన రాష్ట్రాల మీదుగా, అంటే మహారాష్ట్ర తర్వాత ఆంధ్ర తెలంగాణల మీదుగా వచ్చి అంతర్వేది దగ్గర సముద్రంలో ఎలా అయితే కలుస్తుందో, ఈ నది కూడా ఏంటంటే జార్జియా రాష్ట్రానికి పైన అక్కడ కొన్ని హిల్స్ ఉన్నాయండి, కొండలు, అక్కడ పుట్టి జార్జియా రాష్ట్రం అంతా మొత్తం ఈ రివర్ ఉంటుంది. ఆ తర్వాత ఫ్లోరిడాకు వెళ్ళి అక్కడ సరిహద్దుల్లోంచి ఒక లేక్ ఉంటే ఆ లేక్లో కలిసిపోతుంది.
మన రివర్స్ లాగానే ఇది కూడా, అంటే మనకున్న నదుల్లాగానే ఇది కూడా. ఈ నది పరివాహక ప్రాంతం అంటే నదికి రెండు వైపులా కూడా కొన్ని కొన్ని సిటీస్ అని చిన్న చిన్న విలేజెస్ అలా ఉంటాయి. అయితే ఇక్కడ వారు ఏం చేస్తారంటే ఆ ప్లేసెస్ని వృధాగా పోనివ్వరు. ఏ ఊరికి ఆ ఊర్లోనే ఇలా చిన్న చిన్న ప్లేసెస్ని తీసుకుని అందంగా పార్కుల్ని ఏర్పాటు చేస్తూ ఉంటారండి. నేను ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే రెండు పార్క్స్ని చూపిస్తాను. చాలా బాగున్నాయి. అంటే మళ్ళీ అనొచ్చు మీరు, మేము అమెరికాకి ఇంటికి ఒకళ్ళు ఉన్నాం చూసామని దయించి మాత్రం అనకండి. ఎందుకంటే కొన్ని కొన్ని ప్లేస్లు మనం అట్లాంటా లేదంటే ఫ్లోరిడా లేదంటే ఇంకో చోటకి ఎక్కడికైనా వెళ్తూ ఉంటాం, కానీ అన్నీ చూసి ఉండకపోవచ్చు. నాకు ఎక్కడికి వెళ్ళినా కూడా అక్కడ ఉన్న వివరాలు తెలుసుకోవటం, అక్కడ ఉన్నవారు ఎలా గడుపుతారు, వారి ఫుడ్ ఎలా తింటారు, లేకపోతే వారి అలవాట్లు ఏంటి, అలా తెలుసుకోవడం సరదా. అదే నన్ను బహుశా యూట్యూబర్ని చేసి ఉండొచ్చు. కాకపోతే చీరల దగ్గర ఆగిపోయానండి. ఎంతో ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకున్నాను. సరే, మధ్య మధ్యలో ఇలాంటివి కూడా మనం తెలుసుకుంటూ ఉందాము. ఈ చాటహూచే రివర్కి సంబంధించి విద్యుత్ తయారు చేస్తారండి. 13 డ్యాముల వరకు ఉన్నాయి. మరి జల విద్యుత్ అనమాట. ఇప్పుడు మనకి నాగార్జున సాగర్లో డ్యామ్ కట్టి అక్కడ ఎలా అయితే పవర్ తయారు చేస్తారో, అంటే పవర్ ఎలా అయితే నీటి నుంచి తీసుకుంటారో ఇక్కడ కూడా అంతే. ఇలా డ్యామ్స్ ఉంటాయి కదా, అక్కడక్కడ ఇలా పవర్కి సంబంధించిన ఆఫీసులు ఉంటాయి. మళ్ళీ మనలాగే ఎంప్లాయీస్ అంతా మామూలుగా మనలానే ఉంటుంది. 13 డ్యాములు ఈ రివర్లో ఉన్నాయండి. అంటే ఈ రివర్ ఎంతవరకు ప్రయాణం చేస్తుందో అంతవరకు మొత్తం అన్ని మైళ్ళు కలిపి ఒక 500 మైల్స్ వరకు ఉంటుందట. ఈ డ్యాముల దగ్గర నుంచి ఏంటంటే ఈ పవర్ తయారు చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఇంకా అట్లాంటా విషయానికి వస్తే ఈ చాటహూజే రివర్ వాటర్నే 78% వరకు కూడా సిటీ అవసరాలకి, అంటే మంచినీళ్ళ నుంచి వాడుకోవడానికి అన్నిటికీ కూడా ఈ నీరే ఇస్తారు. చాలా రుచిగా కూడా ఉంటాయండి. మీకు ఇంకో విషయం తెలుసా, అమెరికాలో వాటర్ ఫిల్టర్ చేసుకోక్కర్లేదు, మీరు ఎక్కడ పడితే అక్కడ హాయిగా నిర్భయంగా తాగేయచ్చండి. వాటర్ బాటిలే ఖరీదు ఎక్కువ ఒక మాటలో చెప్పాలంటే. అంటే ఇక్కడ ఈ మాట నేను అనొచ్చో అనకూడదో తెలియదు, కానీ బీరు బాటిల్ రేటు తక్కువ, వాటర్ బాటిల్ రేట్ ఎక్కువ అని అంటారు ఇక్కడ. అంటే మినరల్ వాటర్ బాటిల్ రేట్ ఎక్కువ అని చెప్తూ ఉంటారు. దాని బదులు బీర్ తాగేయచ్చటండి, అంత తక్కువ ధరకు వస్తుందట. సరే, ఇంకా విషయం పక్కన పెడితే ఇంట్లో వాటర్ మనం డైరెక్ట్ ట్యాప్లోంచి పట్టుకుని తాగేసేయచ్చు. లేదంటే బయటకు ఎక్కడికైనా వెళ్ళినా తాగినా అసలు ఎటువంటి తేడా చేయదండి, అంత మంచి వాటర్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఈ రివర్ వాటర్నే అట్లాంటాలోని చాలా వరకు కూడా సప్లై చేయటం జరుగుతుంది. ఇంకా ఈ రివర్స్కి సంబంధించి ఏంటంటే ఇప్పుడు కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే ఫ్లోటింగ్ మామూలుగా వెళ్ళిపోతే మామూలుగా ఉంటుంది. అక్కడ ఎక్కువగా ఏంటంటే చిన్న చిన్న బోట్స్లో అది తిరుగుతారు. కొన్ని కొన్ని ఏరియాస్లో చిన్న చిన్న క్రూజులు లాంటివి ఉంటూ ఉంటాయి. కొంతమంది ఓల్డ్ ఏజ్ పీపుల్ వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే ఆ ఒడ్డున ఈవినింగ్ దాకా గడిపి పిక్నిక్ లాగా అనమాట, పార్క్ లాగా ఏర్పాటు చేస్తారు కదా, ఆ పార్క్స్లోనే కూర్చుని ఈవినింగ్ దాకా గడిపి లేక్లో చక్కగా చిన్న చిన్న ఆ రివర్లో చిన్న చిన్న చేపల్ని పట్టుకోవటం ఎంజాయ్ చేస్తారండి. ఈ వయసు ఆ వయసు అని లేదు. ఇక వీకెండ్స్ వస్తే పిల్లల్ని తీసుకుని ఖచ్చితంగా పార్క్స్కి వెళ్ళడం అనేది జరుగుతుంది. ఈ అట్లాంటా అంటే జార్జియా రాష్ట్రానికి ఉన్న స్పెషల్ ఏంటంటే ఈ అట్లాంటా సిటీకి ఈ రివర్. అంటే మిగతా పార్కులు కూడా చాలా ఉన్నాయి, అట్లాంటాలో ఉన్న చాలామందికి కూడా తెలీదు, అందుకోసమనే నేను చెప్పడం జరుగుతుంది. ఈ నదికి రెండు వైపులా కూడా పార్క్స్ అండి, చాలా పార్క్స్ అనమాట. ఇట్లా చెక్క మెట్లు వేసేసి అది చిన్న చిన్న వంతెనలు కట్టి కొన్ని కొన్ని చోట్ల బాగుందనుకోండి వాటర్ ఫాల్స్ లాగా అక్కడ ఇంకా అందంగా తయారు చేస్తారు. చాలా పెద్ద పెద్ద పార్క్స్ ఉంటాయండి. అలబామా, జార్జియా, ఫ్లోరిడా రాష్ట్రాల మీదుగా ఈ రివర్ వెళ్ళడం అనేది జరుగుతుంది. ఈ రివర్ సైడ్ అంటే రెండు వైపులా కూడా పార్క్స్ రెడీ చేస్తారు. పిక్నిక్ ఉంటుంది, అంటే పిక్నిక్ స్పాట్ల కింద స్ప్రే గ్రౌండ్లు, ప్లే గ్రౌండ్లు, బోట్ ర్యాంప్లు, సైక్లింగ్కి, మల్టీపర్పస్ ట్రయల్స్, ఫిషింగ్, ఇలా చాలానండి. ఒకటని కాదు, ఆ నది ఒడ్డుకి వెళ్ళిపోతే ఎంజాయ్ చేయడానికి చాలా ఉంటాయి. అమెరికాలోనే చాలా ఇంపార్టెంట్ రివర్ అని చెప్తారండి. చట్టా హూచి అని అంటారు. పేరు చూడండి ఎంత బాగుందో, చట్టా హూసి, చాటహూసే అని చాలా రకాలుగా పిలుస్తూ ఉంటారు. సరే, నాకు నోరు తిరిగినంత వరకు నేను కరెక్ట్ పేరే చెప్తున్నాను, చట్టా హూచి అని అంటారు. ఇది 500 మైళ్ళు అలా జర్నీ చేసి సముద్రంలో కలుస్తుంది. అమెరికాకి చెందిన అత్యంత ముఖ్యమైన రివర్ అండి. ఇప్పుడు మనకి గోదావరి, కృష్ణ, నర్మదా ఇలా ఎలా అయితే ముఖ్యమైన రివర్స్ ఉన్నాయో అన్నిటికంటే ముఖ్యంగా మనకి గోదావరి, గంగా ఇవి ఎక్కువగా మనం చెప్పుకుంటూ ఉంటాం. గంగా పుష్కరాలు అయితే ఖచ్చితంగా పెడతాం, గోదావరి పుష్కరాలు అయితే ఖచ్చితంగా పెడతాం, అవునా? అలాగే ఈ రివర్ కూడా అంత ఇంపార్టెన్స్ ఉంది. అట్లాంటాలో ఉన్న వాళ్ళకే తెలియదేమో మరి, నేను కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. అట్లాంటాలో ఉన్న చాలామందికి, అంటే మన తెలుగు పీపుల్ కూడా ఉంటారు కాబట్టి వారికి కూడా చెప్తున్నా, వాటర్ ఈ నీరు నుంచే సప్లై చేస్తారండి. ఈ నది నుంచే వాటర్ తీసుకుంటారు.
వాటర్ కూడా చాలా చల్లగా చాలా బాగుంటుందండి. సమ్మర్లో అయితే బాగా ఎక్కువ మంది విజిట్ చేస్తూ ఉంటారు. అంటే ఏ ఊరికి ఆ ఊరు, ఏ ప్లేస్కి ఆ ప్లేస్కి పార్క్స్ ఉంటాయి కాబట్టి అక్కడే వెళ్తూ ఉంటారు. కొన్ని కొన్ని పెద్ద పెద్ద పార్క్స్ ఉంటాయి, నేషనల్ పార్క్స్ అటువంటి ఉంటాయి. అటువంటి వాటికి ప్రత్యేకించి జర్నీ చేసి వెళ్తూ ఉంటారు అనుకోండి. ఇప్పుడు ఇదైతే అంటే ఈ రివర్ దగ్గర ఉన్న పార్క్ అయితే పిల్లల ఇంటికి దగ్గరలోనే ఉంది. జస్ట్ ఒక 5 minutes drive అనమాట. ఇక్కడ ఏంటంటే మేము వెళ్ళేటప్పటికే చాలామంది పిల్లలు చక్కగా ఆడుకుంటున్నారు. అంటే చాలామంది అమెరికన్సే కనిపించారు. ఇక ఓల్డేజ్ పీపుల్ అయితే నాకు ఇద్దరిని చూస్తే చాలా ముచ్చటేసిందండి. హాయిగా 2 కుర్చీలు తెచ్చుకున్నారు వాళ్ళ కారులో, అక్కడ ఒడ్డును వేసుకున్నారు, చేపలు పట్టుకుంటూ ఓల్డ్ సాంగ్స్ వింటూ బా ఏమైనా ఎంజాయ్ చేస్తున్నారా. ఇక్కడ నచ్చేది ఏంటంటే వయసు వచ్చేసింది కదా, ఇంకా మనం ఇవన్నీ చేయకూడదు, మనం 50 సంవత్సరాలు దాటిపోయాం, లేకపోతే 60 దాటిపోయాం, ఓ పక్కన కూర్చోవాలి, పూజ చేసుకోవాలి అని అనుకుంటూ ఉంటాం. అది తప్పండి. మనసుకు నచ్చిన పని చేస్తే మనం ఆరోగ్యంగా ఎంతకాలమైనా ఉంటాం. 50 వృద్ధాప్యం కాదు, 60 అంతకంటే కాదు, 70వ సంవత్సరంలో మనం అడుగు పెడితే అప్పుడు వృద్ధాప్యంలోకి వస్తున్నట్టుగా అనుకోవాలట. నాకు ఒక డాక్టర్ కౌన్సిలింగ్ చేసినప్పుడు చెప్పారు. ఇక 80 దాటిన తర్వాత ఇంకా వృద్ధాప్యంలో మలి దశ, ఇక 90 ఆ తర్వాత నుంచి ఇక మనం పెద్దవాళ్ళం అయిపోయాం. ఇంకా భగవంతుడు ఆయుషిస్తే ఉంటాం, లేకపోతే లేదు. చాలామంది చేసే పొరపాటు ఏంటంటే 50 నుంచి 60 లోపే వయసు వచ్చేస్తున్నారు. ముఖ్యంగా లేడీస్ సంగతి అంటే నేను చెప్పేది. కాళ్ళ నొప్పులు, లేదంటే నడు నొప్పని, వయసు వచ్చిందని, పిల్లల పెళ్ళిళ్ళు చేసేసామని ఒక బౌండరీ గీసుకుని అందులో ఉండిపోతూ ఉంటాం. చాలా తప్పు. మనం 50 అంటే 50 to 60 వయసు కాదండి, అది ఒక ప్రౌఢ వయసు అని చెప్పచ్చు. అంటే బాధ్యతలు నెరవేర్చిన అందంతో ఉంటారండి ఆడవారు. అందుచేత వయసు వచ్చింది అనుకోద్దు. ఇక్కడ ముఖ్యంగా లేడీస్ని చూస్తే నాకు అదే ముచ్చట వేస్తుంది. ఏ వయసున్నా కూడా ఎంజాయ్ చేయడానికి బాగా ఇష్టపడుతూ ఉంటారు. బాగా పెద్ద వయసు వచ్చేస్తుంది, వీల్ చైర్లో ఉన్నాం, ఎక్కడికి వెళ్ళకూడదేమో అనుకుంటాం మనం. కానీ ఇక్కడ వీల్ చైర్లో కూడా వచ్చి పార్క్స్లో కాసేపు ఎంజాయ్ చేసి వెళ్తూ ఉంటారు. మాల్స్కి వస్తారు, సినిమాలకు వస్తారు, చర్చికి వస్తారు, సైట్ సీయింగ్కి వెళ్తూ ఉంటారు.
అన్ని పార్క్స్ చూసిన తర్వాత కాసంత అలసట వస్తుంది కదా మరి. అంత అలసట వచ్చినప్పుడు మనకి ఏదైనా తినడానికి వేడివేడి సమోసా, చాయ్ లాంటిది ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. వెదర్ కూడా అలాగే ఉంది. అలా అడగగానే మా కోడలు చెప్పింది, హైదరాబాద్ హౌస్ అని చాలా బాగుంటుంది అత్తయ్య, ఇక్కడ ఇరానీ చాయ్ దొరుకుతుంది, టేస్ట్ చేద్దామా అని. ఇంకెందుకు ఆలస్యం, పదండి అన్నాం. ఆ రెస్టారెంట్కి వెళ్ళామండి. ఈ రెస్టారెంట్లో అన్ని రకాల ఫుడ్ బాగుంటుంది, వెజ్, నాన్ వెజ్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. వాటన్నింటికంటే కూడా ఇరానీ చాయ్, సమోసా, ఆనియన్ సమోసా సూపర్ అంటే నమ్మండి, అంత బాగుంటుంది. మనకి ఎలా అయితే టీ స్టాల్ దగ్గర ఈవినింగ్ సమయంలో అలా నిలబడి జెంట్స్ అంతా ఎలా అయితే టీ తాగుతారో ఇక్కడ కూడా అలా ఉన్నారండి. నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అంటే ఆ ఎంజాయ్ చేస్తున్నారు, మిస్ కాలేదు. మేము కూడా ఇరానీ చాయ్ తాగి ఒక్కొక్క సమోసా తిన్నాం. చాలా బాగున్నాయి టేస్ట్ అయితే, ఇక మాటలు లేవని చెప్పచ్చు అనమాట. సో అలా వేడివేడిగా ఇరానీ చాయ్ తాగి ఒక సమోసా తిని ఇంటికి చేరుకున్నాం. ఇదండి మా వీకెండ్ ట్రిప్.